రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్ ప్రకటించడంతో విద్యార్థి సంఘ నాయకులు ఘనంగా సంబరాలు నిర్వహించుకున్నారు. tirupati ఎయిర్ బైపాస్ రోడ్లోని కోమల్రెడ్డి కోడలి సమీపంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి thank you Lokesh sir అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా రంజిత్, హేమంత్ మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో విద్యార్థులను నట్టేట రోడ్డున ముంచేసిన నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులని, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన రోజు నుండి అన్ని సంక్షేమ పథకాలను అందిస్తూ ప్రజలందరి చేత మన్ననలు అందుకుంటుందని తెలిపారు. ఇటీవల విద్యాశాఖ మంత్రి రాష్ట్రంలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు 1200 కోట్ల రూపాయలు ప్రకటించడం శుభ పరిణామం అని, గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలో అత్యధికంగా ఫీజు రియంబర్స్మెంట్ ప్రకటించడం హర్షించదగ్గ విషయమని సంతోషాన్ని వ్యక్తపరిచారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ భారతదేశంలోనే రాష్ట్రాన్ని ప్రథమ స్థానంలో నిలిపేందుకు కృషి చేస్తున్నారని అన్నారు. విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయడం విద్యార్థుల లోకానికి ఒక పండుగ వాతావరణమని పేర్కొన్నారు.
తల్లికి వందనం అని చెప్పి 5 సంవత్సరాల నుండి 3 సంవత్సరాలు వేశారు ఆయన. ఇవన్నీ చేసేది కాకుండా ఈరోజు పరీక్షా సమయంలో నారా లోకేష్ గారు ఎంతో అండగా, ఒక పెద్దన్నగా అండుండి సరే విద్యార్థులందరికీ కూడా వాళ్ళ జీవితాల్లో వాళ్ళు ఎటువంటి ఇబ్బంది పడకుండా సంతోషంగా హ్యాపీగా ఎగ్జామ్స్ రాసుకోవడానికి అవకాశం కల్పించారు. దాంతో దీనికి నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏదైతే బకాయిలు పెట్టారో ఈరోజు విడుదల చేసుకుంటూ వచ్చేసరికి ఈరోజు తల్లిదండ్రులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థుల హాల్ టికెట్లు కానీ ఆ సర్టిఫికెట్లు కానీ ఎంతోమంది విద్యార్థులు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో విద్యార్థులకి బకాయిలు అందకపోయేసరికి విద్యా సంస్థలకి వాళ్ళ హాల్ టికెట్లు ఇవ్వకుండా సర్టిఫికెట్లు ఇవ్వకుండా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం మాట ఇచ్చాడో లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, అదే పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఈరోజు వరుసగా విడతల వారీగా బకాయిలు విడుదల చేసుకుంటూ వస్తున్నారు. ఈరోజు విద్యార్థి తల్లిదండ్రులు అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇదే విధంగా మేము ఒకటే చెప్పాలనుకుంటున్నాం, ఏదైతే ఆ రోజు విద్యార్థులు ఒక శాపంగా మారిన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇప్పుడైనా చూసి నేర్చుకోమని చెప్పి ఈరోజు టీఎన్ఎస్ఎఫ్ తరపున మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం. ఈరోజు తల్లిదండ్రులందరూ కూడా హర్షం వ్యక్తం చేయడంతో పాటు ఈరోజు ఎంఆర్పల్లి సర్కిల్ నందు నారా లోకేష్ గారికి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది విద్యార్థులతో కలిసి.